హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏం చేస్తున్నారా అనుకుంటున్నారా? మేము ఇక్కడ మా అమ్మాయికి బుక్స్ ఇచ్చారు స్కూల్లో, అట్లయితే వేస్తున్నాము. అప్పుడు టైం వచ్చేసి మేము వేసేటప్పుడు నైటు 1:30 అలా అయ్యిందనమాట. ఎందుకంటే మా వారు 11కి అలా వచ్చారు. వచ్చినప్పుడు మా అమ్మాయి పిజ్జా తినాలని ఉంది అంది. అనేసరికి మేము బయటికి వెళ్ళామన్నమాట. బయటికి వెళ్ళి వచ్చేసేసరికి 12:30, 1 అలా అయిందనమాట. ఇంకా స్టార్ట్ చేసామన్నమాట ఇంకా అట్లా వేయడం. నిన్నే అనమాట తీసుకొచ్చాము. ఇంకా నైటు అట్లా వేసామన్నమాట. ఇంకా రాత్రి బయటికి వెళ్ళొచ్చి పిజ్జా తినేసి వచ్చాము. వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా రాత్రే స్టార్ట్ చేసాము అట్లా వేయడం. అవి చాలా బుక్స్ ఇచ్చారు. మా అమ్మాయి ఏం చదివిద్దో ఏమో కానీ బోల్డ్ బుక్స్ ఇచ్చారనమాట. పాపం నాకే ఆ బుక్స్ చూస్తే భయం వేస్తుంది. ఇంక అట్లా ఇద్దరం కూర్చొని ఏ కబుర్లు చెప్పుకుంటా ఇంకా వేసేసామన్నమాట. మా అమ్మాయి 1:30 అయినా నిద్ర పోలేదు అసలుకి. మేము పడుకుంటేనే ఆమె కూడా పడుకునేది. ఇంకా అలా పడుకొని అటు ఇటు గెంతులు వేసుకుంటూ ఇంకా మంచం మీదకి నా మీదకి దూకుతూ ఉంది. ఇంకా అట్లా వేస్తూ ఉన్నాను అట్టలు. అయితే మేము చదువుకునేటప్పుడు ఏంటంటే కొంచెం అప్పుడు ఏంటంటే న్యూస్ పేపర్లతో వేసుకునేవాళ్ళం. కొన్ని న్యూస్ పేపర్లతో వేసుకునేవాళ్ళం, లేదంటే కొంచెం ఈ జిడికి కవర్లాగా ఉంటాయి చూడండి, అవి వేసుకునేవాళ్ళం. అవి కొంచెం వైట్ కవర్లు ఉంటాయి కదా, అవి వేసుకునేవాళ్ళం. లేదంటే కొంచెం ఆరెంజ్ కలర్లో వస్తాయి, అవి వేసుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఎక్కడ అన్ని స్కూల్లో ఇచ్చినయే వేసుకోవాలి. మా అమ్మాయి రావుస్లో జాయిన్ అయింది. ఇంకా రావుస్ వాళ్ళే ఇస్తున్నారనమాట ఈ పేపర్స్ అట్టలు వేసుకోమని. ఇంకా వాళ్ళే రావు స్కూల్లోనే బుక్స్ అవి ఇస్తున్నారు. ఇంకా అట్టలు కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఇంకా మనం అట్టలు వేసి ఇవ్వాలన్నమాట. ఇంక నైట్ అంతా వేస్తూనే ఉన్నాము. 12:30, 1కి మొదలు పెట్టాము. 2 కల్లా అయిపోయినాయి అనమాట వేయటం. అట్ల మీద నేమ్స్ కూడా రాసామన్నమాట. అప్పుడు మాకు ఇన్ని బుక్స్ అయినా ఇప్పుడు ఏంది 5 సంవత్సరాలకి జాయిన్ అయ్యామనుకో డైరెక్ట్ ఒకటో క్లాసే కదా. ఇప్పుడేంటి 3 ఇయర్స్కి జాయిన్ అయితేనే కదా స్కూల్లో. UKG, LKG, nursery, LKG, UKG ఆ క్లాసులన్నీ అయ్యేటప్పటికి 6 సంవత్సరాలు నిండుతాయి అన్నమాట. ఒకటో క్లాస్కి వచ్చేసరికి ఏడో సంవత్సరం. ఇప్పుడు అలా ఉంది పిల్లలకి.
ఇంకా రాత్రి అంతా ఇంకా అలా కూర్చొని వేస్తూనే ఉన్నాం. రాత్రంతా కాదులేండి, ఒక 1 అవర్లో అయిపోయినాయి అనమాట. ఇద్దరం వేస్తున్నాం కదా, నేను వేస్తూ ఉంటే మా వారు పిన్నులు కొడుతూ ఉన్నారు. ఆయన కూడా కొన్ని వేశారు, నేను వేసాను అనమాట. ఇంకా ఆయన నన్ను వీడియో తీయొద్దులే నువ్వే తీసుకో అంటే ఇంక నేనే కూర్చొని వీడియో అలా తీస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మాయికి నిద్ర వచ్చేసింది పాపం, ఇంకా పడుకుందనమాట. కొంతసేపు మా అమ్మాయి పక్కలో పడుకున్నాను, మంచం మీద పడుకున్నాం అనమాట. పడుకుంటే ఇంకా లైట్ ఆన్లోనే ఉంది కదా, మా అమ్మాయి అయితే నిద్రపోలేదు. సరేనని చెప్పి ఇంక మళ్ళీ ఇంకా నేను కొంచెం అట్లేస్తాను, ఆడుకుంటే ఆడుకో, రేపు ఎట్లయినా స్కూల్కి పంపించేది పంపించేది అని చెప్పి ఏయో కొన్ని మాటలు చెప్పాను. ఇంకా అందుకని చెప్పి పోయి పడుకుంది కళ్ళు మూసుకొని. ఇంకా నిద్రపోయిందనమాట. ఇంక మేము ఇద్దరం వేసుకుంటూ ఉన్నాం అట్టలు. చాలా టైం అయిపోయింది అప్పటికే. ఇంకా నిద్ర కళ్ళు కూడా లేవన్నమాట మా ఇద్దరికి. అయినా మాకు అలవాటు అయిపోయింది 1కి 2కి అలా పడుకోవడం. ఎందుకంటే మా అమ్మాయి నైట్ సరిగా నిద్రపోదు. అంటే పగలు కూడా పగలు నిద్రపోకపోయినా కూడా దానికి తక్కువ నిద్ర తక్కువ అనమాట. చిన్నప్పటి నుండి కూడా, నెలల పిల్లప్పటి నుంచి కూడా నిద్ర తక్కువే. అందుకని పెద్ద వాళ్ళ నాన్న కోసం వెయిట్ చేసిద్ది అనమాట. వాళ్ళ నాన్న వస్తాడు, కొంచెం ఆటలాడదాం వాళ్ళ నాన్నతో అని కూర్చుంటుంది అలా. వాళ్ళ నాన్న వచ్చేసరికి 11, 11:30, 12 అలా అయిద్ది కదా. ఇంకా మా అమ్మాయి కూడా ఏంటంటే కొంచెం వాళ్ళ నాన్నతో ఆడుకోవాలని చెప్పి మెలుకుతూ ఉండిద్ది. 8కి 9కి అలా పడుకోబెట్టినా కూడా మళ్ళీ 10:30, 11 కల్లా లేచి కూర్చుండిద్ది నాన్న వచ్చాడా అని చెప్పి. ఇంకా అట్లా అనమాట. వాళ్ళ నాన్నతో ఆడుకొని కానీ పడుకోదన్నమాట. సర్లే ఇంకా నేను ఏమన్నాం, ఇంకా అలా అట్లా ఇస్తూ ఉన్నాం అనమాట. అన్ని పేపర్ల మీద రావుస్ రావుస్ అని ఉంది. వాళ్ళు సంచి ఇచ్చారు, దాని మీద కూడా రావుసే. ఇంకా ఒకటైతే తీసుకున్నాము డ్రెస్సు, ఇంకొకటి తీసుకోవాలన్నమాట. ఇంకా నిన్నే ఫీజు కూడా మాట్లాడొచ్చాము. ఇంకా అన్నిట్లకైతే బుక్స్ వేసాం. చూడండి ఎన్ని బుక్స్ ఇచ్చారో, నాకే భయం వేస్తుంది ఆ బుక్స్ని చూస్తే. ఏంటి అసలు ఆ అమ్మాయికి ఏమీ రాను కూడా రాదు, ఏం చదివిద్దాను, అన్ని బుక్స్ ఇచ్చారు. ఒక డైరీ ఇచ్చారు, డైలీ మనకి ఏంటి అదే ఏం చెప్తారు ఏంటి అని దాంట్లో రాసిస్తారు. మనం ఏంటంటే కొంచెం చెప్పలేకపోతే ట్యూషన్లో అయితే జాయిన్ చేయొచ్చు. చూద్దాం, నేను అదే ఆలోచిస్తున్నా. మనమేం ఇంగ్లీష్ మీడియం కాదు కదా, మనకు రావన్నమాట అవి. ఏదో వస్తే చెప్పగలుగుదాం, లేదంటే ట్యూషన్లో వేద్దాం అనిపించింది. మా వారేమన్నారంటే అక్కడ వచ్చేది ఏమి ఉండదులే, నార్మల్గానే ఉంటాయిలే, ట్యూషన్లో ఎందుకులే అంటున్నారు. కానీ అంతగా ఇదిగా ఉంటే వేద్దాంలే, అలవాటు అయిద్ది ట్యూషన్లో కూడా అన్నారు. సరే ట్యూషన్లో కూడా అలవాటు చేయాలి కొంచెం.
3 కల్లా వచ్చేస్తుంది. ఇంకా 3కి పడుకొని ఇంకా 5 కల్లా లెగుస్తుంది. ఇంకా 5:30కి అలా ట్యూషన్కి వెళ్తే సరిపోయిద్ది. ఇంకా ఎట్లయినా ట్యూషన్లో కూడా ఆటలే అనుకో, కొంచెం ఏం చదువుతారు వాళ్ళు, ఇచ్చిన హోంవర్క్ రాసుకుంటారు. హోంవర్క్ అంటూ పెద్ద ఏం ఉండదు, ఏదో ఒక నోట్స్లో అయితే ఇస్తున్నారు, అవే రాసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇంకా అన్నిట్లకైతే అట్లయితే వేసేసి ఇంకా నీట్గా పక్కన పెట్టేసి పేర్లు అయితే రాసాము అన్నిటి మీద. గీతిక అని చెప్పి అన్నీ అయితే వాళ్ళ నాన్న రాసేసారనమాట. ఎన్ని బుక్స్ ఉన్నాయి, అన్నీ ఇంగ్లీషే. ఇంకా అలా రాసిన తర్వాత నీట్గా ఇంకా కవర్లు అవన్నీ సర్దేసి ప్యాక్ చేసాం అనమాట. కొన్ని మిగిలినాయి, ఒక 5-6 పేపర్ల వరకు మిగిలినాయి అనమాట. ఇంకా అవి దాచిపెట్టాము, ఎప్పుడన్నా టెక్స్ట్ బుక్లకి నోట్స్లకి ఏమన్నా చినిగిపోతే వేసుకోవచ్చులే అని పేర్లు అయితే రాసేసారు వాళ్ళ నాన్నగారు. ఇంకా బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళామన్నమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. dspgeethu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూసారా, వాళ్ళ నాన్నగారు పిన్ చేస్తున్నారు. dspgeethu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, సపోర్ట్ చేయండి ప్లీజ్. గీతిక మా అమ్మాయి పేరు డి. Bye, good night.